నేను ఈ సమాజంలో ఏ ఒక్కరినో తప్పుగా చూపను. అలాగే ఈ వీడియోలో కూడా ఎవరిని నేను తప్పుగా చూపడం లేదు, షేర్ చేస్తున్నాను అంతే.
ఎన్ని రోజుల నుంచి ఖాళీగా ఉన్నావు?
Around seven months.
ఎన్ని మంత్స్ ఫైనాన్షియల్గా ఎలా? పేరెంట్స్ ఏమన్నా?
చచా, ప్రతిదానికి రెస్ట్రిక్షన్స్ పెడుతున్నారని ఇంటి నుంచి వచ్చేసాను సార్. ఫ్రీడమ్కి అడ్డొస్తుందని చెప్పేసి నేను హాస్టల్లో ఉంటున్నా.
హో, ఈ టైంలో హాస్టల్ ఫీజు ఎలా?
హర్ష పే చేస్తాడు.
మూవీస్ కావాలంటే?
మనోహర్ తీసుకెళ్తాడు.
ఫెస్టివల్ కొత్త బట్టలు కావాలంటే?
బాబ్జీ గాడిస్తాడు.
ఫ్రీ టైంలో టైం పాస్ కోసం
ఓటీటీ యాప్స్ ఉన్నాయి, చూస్తాను.
సబ్స్క్రిప్షన్స్
సురేష్ చేయిస్తాడు. హాస్టల్ ఎలాగో వైఫై ఉంటుంది, సో మొబైల్ డేటా ఫ్రీ.
మరి దానికి రీఛార్జ్?
రమేష్ చేయిస్తాడు.
ఓ, ఇంక నీకు జాబ్తో అవసరం లేదుగా, సర్వేం కష్టమే ఉంది.
I don't ask money from anyone.
ఏంటి?
వీళ్ళ దగ్గర నేను నీడ్స్ మాత్రమే తీసుకుంటాను, మనీ తీసుకోను.
ఎందుకలా?
ఒకవేళ నేను మనీ తీసుకుంటే నేను వాళ్ళని వాడుకుంటున్నా అనుకుంటారు. అదే లంచ్, మూవీస్, షాపింగ్ అయితే గనుక హ్యాపీగా హ్యాంగ్ అవుట్స్ అనుకుని వచ్చేస్తారు.
Wow wow wow.
ఒక్కొక్క అమ్మాయి నలుగురు వేసిన మందిని మెయింటెనెన్స్ చేస్తుంది, నలుగురు అబ్బాయిలు మెయింటెనెన్స్ చేస్తుంది ఒక్క అమ్మాయే. ఇప్పుడున్న జనరేషన్లో వాడు ఇలా సినిమాకి ఒకళ్ళు, అమ్మాయికి గిఫ్ట్లు ఇవ్వడానికి ఒకళ్ళు, అమ్మాయిని సరదాగా బండి మీద తిప్పడానికి ఒకళ్ళు, పెళ్లి చేసుకోవడానికి ఒకళ్ళు, ఈ రకంగా ఉన్నారు అమ్మాయిలు. ఇంత పాడైపోయారండి అమ్మాయిలు.
తల్లిదండ్రులు బాగుపడమని పంపిస్తే ఇక్కడికి వచ్చి ఉద్యోగాలు అనే పేరుతోటి హాస్టళ్లలో చేరి చిన్న చిన్న పెద్ద పెద్ద బట్టలు వేసుకొని ఇంటికాడ చుడిదార్లు వేసుకునే వాళ్ళు షార్ట్స్ వేసుకుంటే స్టైల్. నేను అసలు అవన్నీ కాదనను. ఆ వాటికి ఎక్కడ మారుతుంది? షార్ట్స్ కి బట్టలకి నేను ఎప్పుడూ లింక్ పెట్టా. ఇక్కడ ఏమవుతుందంటే బరితెగించిన తనం వచ్చేసిందంటే అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చిన విచ్చలవిడితనం అక్కడ చూపించడం మొదలు పడితే బిహేవియర్ కూడా వస్తుంది అని చెప్తున్నా.
రెక్కలు వచ్చేసాయి అంటే గురుగారు.
అది వేసుకోవడం తప్పే కాదు. I'm not talking about that. బట్టలు ఒకటే, ఆ బట్టలు మార్చినంత ఈజీగా ప్రవర్తనను మారుస్తున్నారు.
కరెక్ట్.
That's what I'm trying to tell here. ఆ ప్రవర్తన ఎంత అంటే సడన్ గా ట్విస్ట్. నేను నా చెవులారా నా చుట్టుపక్కల ఉన్న పిల్లలు కానివ్వండి, మా పిల్లల ఫ్రెండ్స్ కానీ ఊర్లలో ఎలాగైతే ఉంటారో అది వాళ్లకు నచ్చ కానీ ఆ తర్వాత ఎప్పుడైనా హైదరాబాద్కి వస్తే వేసుకునే బట్టలకి వాళ్ళు ఉండే పరిసరాలకి అసలు టోటల్ మిస్ మ్యాచ్ ఉండేది. ఎందుకంటే అగడబడి, because immediate గా వాళ్ళకు ఆ స్టైల్ చూపించుకోవాలి, పోస్ట్ చేయాలి. దేనికి రా టూర్లకు అబ్బాయిలతో ఎందుకు వెళ్ళాలమ్మా, ఏమైతుందని మాట్లాడుతున్నారు? చంపలు పగలగొట్టాలి నేనంటే ఎందుకు వెళ్ళాలి అంటున్నా. అసలు సొంత ఇంట్లో మేనమామలు మే లేకపోతే కజిన్స్ ఉన్న ఇంట్లోనే ఆడపిల్లల్ని పక్కన పడుకోనివ్వద్దు, వేరే స్లీప్ ఓవర్స్ కి పంపించొద్దని మొత్తుకుంటుంటే ఏం జరుగుతుందో తెలియదని. పాతకాలంలో చిన్నపిల్లలు ఎంతమంది ఇప్పుడున్న స్టార్స్ హీరోయిన్స్ మీద ఫేవరెట్ కదా మీకు, ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళు ఎంతమంది చెప్తున్నారు మాకు ఫిజికల్ అబ్యూస్ మా ఇంట్లో నడిచింది, మా ఇంట్లో అయింది, మా ఇంట్లో మా పెద్దనాన్నలు చేసారు, మా చిన్నాన్నలు చేసారు, మా మేనమామలు చేశారు. సిగ్గు శరం లేదా మీకు?
ఎవ్వడో బయటికి పోయి తాగినాక నీకు ఎక్కడ కంట్రోల్ ఉంటది? అంటే నీకు మొత్తం మానం మర్యాద అన్ని వదిలేసి బరితెగించి ఏ అబ్బాయిలతో ఏముంటుందిరా? టూర్ అంటే నీకు ప్లేస్, ప్లేస్ అంటే నువ్వు అమ్మాయిలతో పోలేవా? అబ్బాయిలు ఎందుకురా?
ఆ అమ్మాయి మేబీ she studying intermediate అమ్మా, మెడిసిన్కి ప్రిపేర్ అవుతుంది. She gave me a shocking statement. She told me, madam, ఇలాంటి కాలేజెస్లో ఒక్కళ్ళు కూడా వర్జన్ ఉంటే నేను ఛాలెంజ్ చేస్తాను మేడం అనింది నన్ను. She gave me a shocking statement. She told me, madam, ఇలాంటి కాలేజెస్లో ఒక్కళ్ళు కూడా వర్జన్ ఉంటే నేను ఛాలెంజ్ చేస్తాను మేడం అనింది నన్ను. What is this?